హాయ్ అండి అందరికీ. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారం. మీరు ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మరెన్నో వీడియోలు, మంచి మంచి వీడియోలకు మేము సహకరిస్తాము. అలాగే విషయంలోకి వస్తే మీకు ఈ వీడియోలో కనిపించేది మరల మాతంగి చెట్టు అండి. ఈ చెట్టు నుంచి లిక్విడ్ కానీ అలాగే పౌడర్ చూర్ణం కానీ తయారు చేయవచ్చు. దీనిని లిక్విడ్ని మనం తాగే కాఫీలో కానీ, టీలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, అలాగే జ్యూస్లో కానీ కలపొచ్చండి. అలాగే పౌడర్ని మనం తినే చికెన్లో, మటన్లో, అలాగే కూరగాయల భోజనాలలో పెట్టి మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో వారిని 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం చేసుకోవచ్చండి. అలాగే ఇలా పెట్టడం మీకు వీలు కాని ఎడల ఫోటో వశీకరణ, అంటే మీ దగ్గర ఒక్క ఫోటో అలాగే పేరు ఈ రెండు ఉంటే చాలు. మీరు ఖచ్చితంగా 4 రోజుల్లో వారు ఎంత దూరం ఉన్నా సరే, ఎంతటి మొండివారైనా సరే, మూర్ఖులైనా సరే వారిని ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి రప్పిస్తామండి. ఇది తథ్యం.